గ్రేటర్ హైదరాబాద్ సిటీలో కారు పార్టీకి వరుసగా షాకులు తగులుతున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గతంలో ఎప్పుడూ లేని విధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వలసలు కొనసాగుతున్నాయి. కొందరు రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టిన నాలుగైదు రోజులకే ఆయనను కలిసినా తాము నియోజకవర్గ అభివృద్ధి కోసమే కలుస్తామంటూ వ్యాఖ్యానిస్తున్నా ఇప్పటి వరకు సీఎంను కలిసిన వారిలో ఎక్కువ మంది ముహూర్తం ఫిక్స్ చేసుకుని కాంగ్రెస్లో చేరుతున్నారు. గ్రేటర్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి విషయంలోనూ సరిగ్గా ఇదే జరిగింది. శుక్రవారం బంజారాహిల్స్లోని మేయర్ నివాసానికి వచ్చిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి మేయర్తో దాదాపు గంటసేపు భేటీ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలోకి రావాలని మున్షి మేయర్ను ఆహ్వానించినట్లు సమాచారం. కానీ ఇప్పటి వరకు తనను రెండుసార్లు గెలిపించిన బంజారాహిల్స్ డివిజన్ కార్యకర్తలతో సమావేశం నిర్వహించి వారి అభిప్రాయం, ఆదేశాల మేరకే నిర్ణయం తీసుకుంటానని మేయర్ మున్షీకి సమాధానం చెప్పారు. కానీ ఆ తర్వాత చోటు చేసుకున్న అనూహ్యమైన రాజకీయ పరిణామాల నేపథ్యంలో శుక్రవారం రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి మరోసారి మేయర్ నివాసానికి వస్తున్నారని, మున్షి సమక్షంలో కాంగ్రెస్లో చేరుతున్నారంటూ ప్రచారం జరిగింది. కానీ శనివారం ఉదయం గాంధీభవన్లో మేయర్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు సమాచారం. శనివారం కాంగ్రెస్లో చేరకుంటే మరో వారం రోజుల సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలిసింది. మేయర్తో పాటు మరో పదహైదు మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్లో చేరనున్నట్లు సమాచారం. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి కేవలం ముగ్గురు కార్పొరేటర్లుండగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సంఖ్యాబలం పదకొండుకు పెరిగింది. మేయర్ చేరికతో పన్నెండుకు పెరిగి ఆమెతో పాటు పదహైదు మంది కార్పొరేటర్లు చేరితే కౌన్సిల్లో కాంగ్రెస్ బలం ఏకంగా ఇరవై ఏడు కార్పొరేటర్లకు పెరగనుంది.